అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. 108 శక్తిపీఠాల్లో ఒకటైన దేవీపీఠం మాయాపురి. ఇక్కడి దేవీ రూపం కుమారి. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం ఇదేనని చెబుతారు. దక్షుని కుమార్తె సతీదేవి చితాగ్నిని రగిలింపచేసుకొని తనువును అగ్నిదగ్ధం చేసుకున్న ఈ ప్రదేశం కుమారీ పీఠం. దేవీ కకార రూపం కళ్యాణి, కుమారి, కమనీయ కళావతి కకార రూపం. ఏకార్థ నిఘంటువు ప్రకారం విద్యా విగ్రహ ఉదకం అని కూడా అర్థం. యోగ శాస్త్ర ప్రకారం కకారం శిరోస్థానం. సర్వ ప్రాణులకు శిరస్సునందు అమృతం ఉన్నది. యోగ మార్గంలో ఈ కుండలిని శక్తిని జాగృతం చేసి ఆ అమృత ప్రవాహంలో యోగులు దేవీ సామ్యం పొందగోరుతారు. యోగాగ్నిని జ్వలింపచేయగలది కుండలిని శక్తి. శక్తికి పీఠ ప్రదేశం హరిద్వార్. ఉత్తరప్రదేశ్లోని కుమారీదేవి శక్తిపీఠం హరిద్వార్లో ఉన్నది. దీనికే మాయాపురి అని కూడా మరో పేరు. ఋషికేశం నుండి ఇది 24 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. సతీదేవి అగ్నికి ఆహుతి అయిన స్థలం సతీగుండం. ఇక్కడ గంగానది తీరంలో మనం దర్శించగలం. డెహ్రాడూన్ నుండి ఇక్కడకు 64 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.